జయ జయ శంకర హర హర శంకర. రేపు శ్రావణ పౌర్ణమి నుండి మొదలుకొని మాఘ పౌర్ణమి వరకు రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పాన్ని సిద్ధింప చేసుకోవటం కొరకు లోకక్షేమార్థం యాగ మూలమంత్రానుష్ఠాన సంబంధమైన సంకల్పాలు ఇవన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో. ఈ కార్యక్రమంలో ప్రధానంగా భక్తులందరూ కూడా ఈ పూర్ణాహుతి అంటే సహస్ర యాగములు పైన పూర్తి చేసుకొని మనము 1001వ యాగంలో ఏవైతే సంకల్పాలు చేసి ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఒక పూర్ణాహుతి ఇత్యాది క్రతువులన్నీ కూడా ఆలయ నిర్మాణ శంకుస్థాపన సమయంలో శంకుస్థాపన చేసి ఎక్కడైతే ఆలయ నిర్మాణం మనం సంకల్పం చేశామో ఆ సంకల్పం చేసేటువంటి ఒక 90 ఎకరాల ప్రదేశంలో నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక పనులన్నీ కూడా దేదీప్యమానంగా జరగడం కొరకు ఆలయం అతి శీఘ్రంగా నిర్మాణం జరిగి ఆ పరదేవత కృపా కటాక్ష వీక్షణములు మనకు కలగాలని మహాబలిపురం నుండి బాలసుందరన్ స్థపతి నిర్మితం చేస్తున్నటువంటి 16 అడుగులు సుమారుగా రాజశ్యామల అమ్మవారి విగ్రహాన్ని అక్కడికి ఆ స్థలంలోకి తీసుకొని వెళ్ళి ఊరేగింపుగా చక్కగా ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక ప్రదేశంలో శంకుస్థాపన కార్యక్రమం చేసి ఈ సహస్రయాగముల యొక్క పుణ్య ఫలితం మొత్తం కూడా ఆ విగ్రహానికి దారాదత్తం చేస్తూ అక్కడి నుండే ఆ ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి మరి క్రతువులన్నీ కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. 90 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 2000 కోట్ల రూపాయల పైన ప్రాజెక్ట్ ఇది. దేశ విదేశాల్లో ఉండబడేటువంటి ఒక భక్తులు అనేక శిష్యకోటి ఈ యొక్క సంకల్పానికి సహాయ సహకారాలు అందిస్తున్న భక్తకోటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమం మొత్తం కూడా జగద్గురువుల యొక్క ఆశీస్సులతో శంకుస్థాపన సమయంలో మనమందరం కూడా ఈ కార్యక్రమం, ఈ యాగం ఇదంతా కూడా అతి శీఘ్రంగా స్వర్ణాలయం నిర్మాణము జరగాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు, అనేక గ్రూపులు ఇప్పుడు మనకి శ్రీదేవి శ్రీ విద్యాపీఠం ద్వారా మొత్తం అనేక ప్రాంతాలలో నా శిష్యులు ఉన్నారు. అందరికీ ఈ గ్రూపులో విషయాన్ని తెలియచేయండి. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక విగ్రహదాతలు, అట్లనే ఈ 90 ఎకరాలకు సంబంధించినటువంటి ఒక స్థలదాతలకు సంబంధించినటువంటి ఒక విరాళములు ఇంత అని కాదు, ఎవరికి తోచినటువంటి వాళ్ళు శాశ్వత సభ్యులుగా చేరి ఈ ఆలయ నిర్మాణంలో భాగస్వాములై తెలంగాణ ప్రాంతంలోనే మరి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లోనే, తెలుగు రాష్ట్రాల్లోనే ఇప్పటివరకు కూడా రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణాలయం అనేటువంటిది లేదు. మనం సంకల్పం చేసిన తర్వాత అనేక మంది ఆలయ సంబంధమైనటువంటి దశమహావిద్య ఆలయాలు శంకుస్థాపన చేయడానికి సంకల్పం చేసి ఉన్నారు. స్వర్ణాలయము అనేటువంటిది ఇది ఈరోజు ఇప్పటికిప్పుడు కలిగినటువంటి ఒక సంకల్పం కాదు. ఇప్పుడు మనం సహస్రాధికంగా యాగాలు చేసి దైవ కృపచేత, దైవబలం చేతనే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ దీక్షా కార్యక్రమం మొత్తం కూడా శ్రావణ మాసం మహాలక్ష్మి అనుగ్రహం, ఆ వరలక్ష్మి అనుగ్రహం, మంగళగౌరీదేవి యొక్క అనుగ్రహం, ఇవన్నీ కూడా ఇక్కడ నుండి అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణానికి కావలసినటువంటి ఒక ధన కనక, స్వామివారికి సంబంధించిన వాహనాలు, ప్రచార రథములు అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తూ ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో మరి పూర్తి చేయడానికి, అదే మాదిరిగా ఈ యొక్క శంకుస్థాపనకి ముఖ్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీజీని కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అట్లనే తమిళనాడు, ఇతర ప్రాంతాల్లో ఉండబడేటువంటి ఒక యూపీ, ఈ ఇప్పటి వరకు మనం యాగాల ద్వారా ఎవరెవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రాజకీయ సంబంధమైనటువంటి ఒక అంశాలు పక్కన పెట్టి ఈ అమ్మవారి కార్యక్రమంలో, ఈ సంకల్పంలో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వవలసిందిగా మనవి చేస్తూ, జయ జయ శంకర, హర హర శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర, దుమ్ దుర్గాయే నమః. గం గణపతయే నమో నమః.